ఎట్లా పోతుంది?
ఎట్లా పోతే అంటే మూడు పదల కాడి పోయి నువ్వు మూడు దోశల మట్టి బుక్కి మూడు దోశల పీ తింటే పోతుంది.
అట్టగానే కట్నాలు వేసుకొని కట్నాలు వేయకపోతే ఒక్కళ్ళకి ఇద్దరు అవ్వ కడతారు అవ్వ అన్నోళ్ళు ఇద్దరే.
కట్నాలు వేసుకుని కట్నాలు ఏముంటే ఈ ఒగ్గోళ్ళకి ఏం పని చేసిర్రు? అలా ముప్పై వేల నలభై వేల సార్ చెప్పిన సంవత్సరం తింటారా? కాలకుంటే మీరు తినరా?
రేపు ఎల్లుండి వాళ్ళు ఉన్నాయి, సీరియల్ ఉన్నాయి.
సీరియల్ ఉంది కానీ దీని దోశ
బాధనే దావన్నా
నేను పోయి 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 మోసి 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 ఇక నా తలకాయ ఇంటికి అన్నీ పోయింది.
అది అది పోయింది అనుకో పెద్దవాడు కూడా ఏమొచ్చదు.
ఇప్పుడు నువ్వే ఉన్నాయి మోసుడు.
ఏం నిర్దేశాల బొమ్మను పెట్టినట్టే
గట్ల గట్ల గట్ల
అని గొల్లల పిల్ల గొల్ల వరకేదమ్మా నల్లగా పెట్టుకున్నది. ఎట్లా పోతున్నది? గొల్లవారమే గొల్లవారము గొల్లవారమే గొల్లవారము. ఓ తలము ఉన్నది మాత దొరమన్నది. ఓ బెల్లము ఉన్నది మాత బెవదొరమన్నది. ఓయ్ ముట్టానికి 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 నా తల్ల మూడే గురువు నా తల్ల. ఓ పౌడానికి ఓ పౌడానికి పౌడానికి నా తల్ల పదే గురువు నా తల్ల. పెరుగు తీసుకుంటారు పెద్దయ్య పెరుగు.
పాలు తీసుకుంటా పెద్దయ్య పాలు.
సబ్బులు తీసుకుంటే సబ్బులు
తప్పులా
ఏం సబ్బులు ఏం చెప్తాయి?
దొరికే సబ్బులు అది ఎట్లా వాడరా? ఆ ఇంట్లో ముగ్గులు అది
ఇది నీ మౌన పేరేంది?
నీ మౌని పేరేంది?
నీ మామ పేరేంది?
నీ మా పేరేంది?
నీ అత్త పేరేంది?
నీ అత్త పేరేంది?
మా అత్త అత్తే, మా మామ మామే.
మా అత్త అత్తే, మా మామ
మీ ఇద్దరు లంజాలు కానీ ఇస్తాయి. మీ ఇద్దరు లంజాలు కానీ ఇచ్చిపోతే ఇక్కడ ఉన్నారేసిపోతా.
అంతట.
అమ్మా నీ పేరు నీ పేరేందే?
నీ పేరేంది?
ఊళ్ళో పెదగొల్ల నా భర్త,
ఊరే సార్ వల్ల నా భర్త
అయ్యో
పెద పెదగొల్ల కొడుకు రామోడు.
పెద్ద కొలసిన కొండ అమ్మగడు
ఇంకొకటి పోకుండా ఇంకొకటి పోకుండా
మన మూడు బాధల కాడ దుబ్బ నా శిరవర్ది.
పోషమ్మ కూడా బుక్ ఇస్తున్నా సినిమాది.
మన అంజన్న గున్న గుడి కాడ వాడినోడు నా పెదమామ.
ఈ రోడ్డు వచ్చిన సినిమాది.
అంతే అంటావా? పర్వాలేదు కానీ మా మామైనా పరగన పోయుడు, మా అత్త పరగన సాని.
మామ కొంచెం పోయాడు. మా అత్త పని.
మిమ్మల్ని ఇద్దరు ఒకరికి చూడే.
నీ పేరేందే?
నీ పేరేంది?
నా పేరు అయినా గొల్లల పిల్ల గొల్ల వరకు ఏతమ్మా.
నా పేరు పల్లెల పిల్ల బాలంగం ఎల్లమ్మను.
ఓహో బంజల్ల పిల్ల మేడలు లేవు నువ్వేనా?
నా కన్నాం కాదే.
ఇప్పుడే ఇప్పుడే దిగత్తాను మెడలు లేవు ఇప్పుడే.
మీ బయ్యలతో అన్నావా? అంటే మా గొల్లోళ్ళకి ఏమి లేదా?
ఏమున్నది అప్పుడు ఉన్నది అడుగు కావాలి కాదు అడుగు చెప్తుంది.
మా గొల్లోళ్ళకు అది అప్పుడు మాకు ఏమి లేదు గొల్లోళ్ళకు.
ఏం లేదు.
మీరు బంజల్ల పిల్ల, మీ బంజల్లతోటి మాకు అన్నావా?
నేను ఎన్ని కాలు పెట్టినో ఈ అయినాయి.
ఎన్నడు కాలు పెట్టి రేకు వేసాడు
ఓ అదినా చెప్పవు.
అంతే అంటావా? బల్జల్ల పిల్ల బాలబాబురమ్మ ఇది బల్జా కూర మంచనే, బల్జా కూర మంచనే,
మేము
సిగ్గు లేని లంజవే, ఓ మానవ లేని లంజవే.
ఓ మేము ఏ గోలా గోలా అంటే
లంజవే.
నా గొల్ల కుల నా గొల్ల కుల అంటారు కానీ గాడిపోయి బాబా
ఓ
దారపల్లికి
చింతకాయ బాబు చింతకాయ కొర్రకుంటది.
ఇంతగానికి మా గోళ్ళు
అయ్యో నా గోళ్ళు ఎక్కడ వాడికి పోతుంది గొల్లలు?
మా గోళ్ళు
మీ గొల్లలు మా గొల్లలు వాళ్ళు.
ఏకా ఏమల పెళ్లి బాబా.
మా గోళ్ళు
అయ్యో నాకు నాకు రేరమని పోయింది గొర్రె.
నా గొల్లలు నా గొల్లలు ఎక్కడ వాడికి పోతుంది నా గొల్లలు?
ఎక్కడ మంది గొర్రె.
ఐదంతలాడి పాండవులలో మళ్ళీ ఏడుతంతలాడి మా ఎర్రగొల్ల కులము. నేను సావట్ల కూర్చున్న సన్నాసి కూడా ఫలం చేయలేదు.
అప్పుడు చేయలేదు ఇప్పుడు
ఇప్పుడు నేను ఇప్పుడు ఏమి చేయను?
అది మీ గొల్లు అది
మా గొల్లే అవి పూసే చీరలు మంచిగా లేవని దుకాణంలో పోయి పురుషే కొంగు ఎత్తారు. కాలం మారింది, దేశం మారింది, కానీ దేవుడు మారలేదు. ఏమిటి మధ్యలో పిల్ల బాలబాబు అనరాని మాట్లాడుతున్నాము. ఎందుకంటే నావలు ఏం చేసేది? చెంపల బస్సు పెట్టుకొని అడ్డబొట్టు పెట్టుకొని పోతే ఏనాడు మీరు చూసినవా ఎంత మజా అనిపించేది. నా ఉప్పటి నా చెంపల బస్సు పెడతారు నా ఈ పలానా దేవుడు చేసిన బండారి బొమ్మేనా? ఈ బస్సు పెట్టుకుంటే నా చెంపలాన్ని గోపుడు పెడతారని అంటారు. దుకాణంలో పోతారు, పదిహేను రూపాయలు పెట్టి గింత పది గంట డబ్బా ఎత్తుకుంటారు. ఇక్కడ పెట్టుకుంటే మూట అంటారు నా వాళ్ళు, ఇక్కడ రాసుకుంటారు నా సౌతులు. అంటే మగోడు గొర్రెగాని పోయినా ఏటన్నా ఊరి పోయినా కానీ నా అయ్య మంచిగా రావాలి, నా భర్త వచ్చేదాకా నేను అన్నం తిననని ఆ అన్న పువ్వ పక్కకు పెట్టి నా భర్త ఈ తోమల అత్త
నీకు మంచిగా ఉన్నాయి.
ఆడు పుట్టినాడు, నేను పుట్టినా, నేను పుట్టినాడు, ఆడు పుట్టిండా. ఆడే తాళ్ళల్లో పట్టాడు, ఆడే ఈదుల్లో పట్టాడు, ఆడే బరండి షాపులో ఆడి పీదికి వెళ్తాడు.
ఇప్పుడు చేయరాదు, ఏర్పడుతుంది.
గొల్లోడా ఇప్పుడు గొర్రె మేకలు కాసుకొని బతకాలి, కాపోడా ఇప్పుడు వ్యవసాయం చేసుకొని బతకాలి, గౌలోడా ఇప్పుడు తాటి చెట్టుకి బతకాలి. ఏ లొల్లి ఒగ్గు పని నేర్చి జగ్గు వచ్చినప్పుడు పది మందిని మెప్పించుకోవాలి, భగవంతుని మెప్పించుకోవాలి. నా భగవంతుని పూజ మరవతే.
నాలుగు పెట్టు, మీ ఇంటికి ఒకటి ఉంటావు ఇక. ఇంకా నాలుగు పెట్టు.
నాలుగెట్టు ఇంటి పోకుండా ఉంటామంటే ఈ భగవంతుని పూజ అందరికీ రాదు.
మేము పోవచ్చా బయటికి పోవచ్చా?
ఈ దేవుని పూజ నేర్చుకుంటే ఈ దేవుని మీద బతుకుతే ఎంత మంచోడు.
వదినలు పోతురు కావచ్చు, అలా అన్నం పెట్టమని.
అలా చెప్పు, ఎవరు పోతారు?
దేవుని పూజ చేస్తానని మంచి చెడిపోవద్దు, దేవుని చెడగొట్టద్దు.
అన్నం చెప్పు, అన్నం చెప్పు, చెప్పు, చెప్పు రాపో.
ఎంత నమ్ముకుంటే దేవుడు అంతా సహాయం ఉంటాడు, ఎంత కోరుకుంటే దేవుడు అంత కొంగులు ఉంటాడు.
అన్నం మినిమన్ ఆడున్నారు రావాలన్న, నేను పోతారా అమ్మ చెప్పు.
ఆ గొల్ల పిల్ల గొల్ల వరకే తమ్మ నేను చల్ల చేస్తానని, నేను ఎన్న తీస్తానని చల్ల కవం పట్టుకొని గొల్లొల్ల పిల్ల ఏనాడు వేళ చల్ల కవం పట్టుకుని ఏనాడు వేళ ఎట్లా చల్ల చేస్తున్నది. అయ్యయ్యోనే దైవమా, అయ్యయ్యోనే దైవమా, నా గొల్లొల్లానే పిల్లరా, నా ఎర్రగొల్లాకే తమ్మరా, నా ఎర్రగొల్లాకే తమ్మరా, అయ్యయ్యోనే దైవమా, నా నెత్తి మీని సూర్యుడా, నా నేల వల్లే కానిడా, నా అంగిటానే లింగమా, నా ఆశారావంతుడా, నా గొల్లొల్ల ఇళ్ళకు పన్నెండు దేవుడా, నువ్వు ఇల్లు డాలు వట్టి, నువ్వు ఈగలు పడ్డా గడ్డి దాగి, నువ్వు ఇల్లా వారితి, నువ్వు దోమలు పడ్డా గడ్డి దాగి, నువ్వు దూర తానా వెళ్తి, నన్ను మంద వీరా నాదుడా, నన్ను లగ్గ వల్ల వేసుకొని నువ్వు పర్వతము కొండకు కొండ కల్లా నాకు సాడికి సవికి ఉన్నది, సారి పోను మేడలు మేడల్లానే గట్టించి నా చేతికి కంపామితి, నా అయ్యయ్యోనే నాదుడా, ఈ పల్లెదాని తోటిడా, నాకు బాగా కట్టా ఉన్నది, నా గొల్లల్లానే పిల్లరా, నా ఎర్రగొల్లకే తమ్మరా, నా అత్తారావే పార్వతి, నా అత్తారావే గంగదేవి, నా అత్తారావే గవిదేవి, నా మావారావే
వదిన వదిన వదినలు పోతారట. లేదు రా వదినరా.
నాకు ఓడు అన్నే ఉన్నది నా గొల్లొల్లానే పిల్లరా, నా అందరు నాది చేసరా, నా తల్లా కవ్వం భజన, నా అయ్య కోరమల్ల పోయిడా, నీ బంతి పువ్వు దండారయ్యా, నీ బారి గుండారయ్యా, నీ గుండంలో తాళాలు మా గుంటైన పూజలు శంకరడా. నా భర్త కోరమల్ల పోయిడ, నువ్వు కొమిరెల్లి గుళ్ళల్లో కోడాడ కానివి, నువ్వు వదిన గుళ్ళల్లో ఒయ్యాడ కానివి, నువ్వు అయ్యోని గుళ్ళల్లో ఆనంద పరవడివి, నీ ఏలాడ కట్టన్నావు నువ్వే, లేగల వల్లన్నావు నువ్వే నాయ్యా. తల్లా కవ్వం పట్టిన నా తయ్య తయ్య తల్లలే, నా తల్లలు ఎత్తా ఉన్నది, నా ఎండలు ఇస్తా ఉన్నది, నా చూసిన ఎరగడ మా గొల్లొల్ల ఇళ్ళల్లో ఇసుడి తల్ల కావాలి ఉండేది. ఈ ఎగిలి వరంగా లేచమ్మా నాలుగు గంటలు లేచి ముఖం మీద నీళ్లు పోసుకుని చీపిరి గట్ట వచ్చి మేము వాకిలి ఉడుచుకునేది.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
నా ఇప్పుడు అమ్మా మంచాలకే లేస్తారు, ఇంటి ఇంటి ముందు రోజులు లేస్తారు అంటే నా తవ్వుతూ లేచిరు, మూడు నా మోనాలు లేచిరు అని ముఖం కట్టుకుంటా చెప్ప చెప్ప పోయి చీపిరి గట్ట పట్టారు. కళ్ళ కొంచెం బూతులు ఉన్నాక కూడా ఆకిలి పెట్టి ఊడ్చుకుంటా ఈ ఈ పాడు కాదని కొట్టుకుంటా ఉక్కుతారమ్మా. వెనకటి నా అవ్వలు ఏం చేయలేదంటే ఏనాడమైనా మొక్కలు పక్కనకి వెళ్ళి లేవంగా భర్త రెండు కాలు మొక్కి వేసాడాట. ఇప్పుడు నా అవ్వలు ఏం చేస్తారంటే
ముఖం మీద అనుకుంటే కాదు.
ఈ కాలు తీసి మొగ్గ మీద దుడతారమ్మా. నా గొల్లొల్లానే పిల్లరా, నా తయ్య తయ్య తల్లలే, నా వరాల కలల గొల్లల పిల్ల గొల్ల గేటమ్మ తల్ల ఎత్తంది. ఈ ఉదున్నారణ సప్పట్లు కొడితే ఎవరి పెళ్లి గిరవాలి, తప్పని ఎవరు సప్పట్లు కొట్టరు. ఈ కొట్టోళ్ళ పాపం పోయి కొట్టోళ్ళ మీద పడాలి. కొట్టోళ్ళ మీద పడ్డాక ఏనాడు పోయినా అది కాకపోయినా వచ్చే సంక్రాంతికి ఏళ్ళు ఇసుక రావాలి.
అత్తయ్య
వాళ్ళకు సగినాలు పోయరాదు, వాళ్ళకు మడుగులు పోయరాదు. అది కాకపోయినమ్మా ఎవరు సప్పట్లు కొట్టరు, సప్పట్లు కొట్టిన పాపం పోయి కొట్టోళ్ళ మీద పడ్డాక అలా తెల్లార వరకు ఇంకొక దేవుడు ఎక్కువ ఉండాలి.
అయ్యా
పాపం
ఇంకొక దేవుడు ఎక్కువ ఉంటే ఏనాడు చూసినావా మేము పట్టమే ఇంటి పోయే వరకు వాళ్ళు ఎగురుకుంటూ ఉండాలి.
పట్నాలు
పొద్దున మాకు ఫోన్ చేయాలి.
ఇంకో మందం ఎక్కువ పడుతుంది.
నెంబర్ అంటే nine zero one zero five double five zero nine one phone చేయండి. తప్పదు తగ్గ కొట్టు అని. రామ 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 ఉయ్యాల, రామరే శ్రీరామ ఉయ్యాల.
నా భూమి మీద సారడ ఉయ్యాలో బండారు ఉయ్యాలా. నా భూదేవి నా పడ ఉయ్యాలో ముసలాయి రమ్మ ఉయ్యాలా. నా గడుపు మీద సారడే ఉయ్యాలో కన్నులు ఉయ్యాలా. ఓ గవిదేవి నా పడ ఉయ్యాలో గనగాన పడ ఉయ్యాలా. నా దేవుడంటే దేవుడే ఉయ్యాలో కొమురవెల్లి మల్లన్న ఉయ్యాలా. నా గంగరేని ఎట్టు ఉయ్యాలా బంగారు దొడ్డి ఉయ్యాలా. నా నలుగురు బాటల్ల ఉయ్యాలా నారాయణ ముట్టి ఉయ్యాలా. నా ఇద్దరక్క ఎల్లల్ల ఉయ్యాలా ఒక్కూరికి ఇద్దరు ఉయ్యాలా.
అరే రే రే కోడివే నానే.
ఆడే రామ రామ అంటే
అది ఏంది?
ఇది కాదు సల్లా
అదేంటి?
పోయి పోయి మరింత మరగమిచ్చిపోయా.
ఏంటి?
సల్లా చెప్తా ఇట్లా బుగ్గలు బుగ్గలు వస్తుంది
ఇట్లా కరెక్ట్ ఈ దీనికి అత్త ఏమవుతుంది?
ఏ పల్లెల్ల పిల్ల బాలబాబమ్మ అయ్యా కోరమల్ల పోయిన చూసినావా? నీ ఇంత ముందు ఏమని చెప్పిన గొర్రెడు అయిపోతే గొర్రె పిల్లలు కాసుకొని బతకాలని చెప్పిన, కాబట్టి ఉంటే ఉదయం చేసుకుని బతకాలని చెప్పిన, వేడబిడ్డ మీద చూసిన గాములోడు అయిపోతే దాటి బతకాలని చెప్పిన, దీన్ని ఏం చెయ్యాలి?
ఏం ఎక్కడిది? చల్ల పిల్లకాయలు తీసుకోపో, సంకల్లో గుద్దు, ఎందులో గుద్దు, ఎండ మంచి గట్టిగా మెదిపి దాన్ని అడుగు.
చెప్పాసు.
ఆడ నీ ముఖం మీద బోరిస్తూ నా దగ్గరికి మన పడుతుంది బాపురించి మన బాపురించి పెడతారా నోటని
ఎందుకు మాకు లేదా?
ఏ అటువంటి
ఏంది ఏంది అంతేనా?
నాకు లేదా?
ఏ నాదా కోరమల్ల పోయిడా నువ్వే చెప్పినావు నాకేం అనుకుని గొల్లలో పిల్ల గొల్ల వరకు ఏదమ్మా అటువంటి మీద చూసినావు.
నాకు లేదా?
నువ్వు అనరాని మాట్లాడినందుకు మా గొల్లలో ఇళ్ళలో నువ్వు ఇల్లు వచ్చినావు.
వచ్చినా
పన్నెండేళ్ళు పైన గొర్రె కాసినావు. ఈగల పడ్డ గంజా ఇల్లు ఆవరించినాము. దూరపడ్డ గంజాయి దొరదానం వెళ్ళావు. ఏడు గొడ్ల కొరకు ఏళ్ళ కోటి మంద చేసినావు. నన్ను లగ్గం చేసుకుని వచ్చినావు. మా గొర్రెలు ఇళ్ళ నువ్వు ఇల్లు రాలేదా?
ఓ పన్నెండేళ్ళు మందకాడ వండి, పందకాడ వండి, దోమల్ల వన్నా, మందకాడ వన్నా, ఈగల పడకాడ ఓ లాటూలో కూడా పన్నొచ్చు.
పన్నెండు పంజకాల పని దోమల వల్లేదా? లాభంలో వల్లేదా?
ఎక్కడ ఎమలవాడ కాడ.
అంతేనా? ఆడుకుంటే కేకమ్మ జమేదారి కోవిలో, ఆడుకుంటే కేకమ్మ జమేదారి కోవిలో.
ఆ, వందన్నలారేటి జమేదారి కోగిలో, రత్తాలు దాటెనా జమేదారి కోగిలో. ఏయ్, కుదిరించి కట్టినా జమేదారి కోగిలో, కుమ్మరాడలెల్లనా జమేదారి కోగిలో. ఆ పల్లెల్ల పిల్ల దగ్గర జమదారి కోగిలో, కేతమ్మ వచ్చనా జమేదారి కోగిలో. ఏమిటే పల్లెల్ల పిల్ల బాలబౌరమ్మ, నువ్వు సరే ఎత్తలేదు, ఎన్నది ఎత్తలేదు బామ్మ. హావు లంజ. హావు, హావు, హావు.
ఎందుకంటే
గొంగడి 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 గొంగడే.
ముసలవాడు అమ్మగడాని ముసలవాడు అమ్మగడాని ముద్దు పడువడే ముసలవాడు అమ్మగడాని పడువాడు అమ్మగడాని అడువాడు అమ్మగడాని అరెస్తాము వాడరే
లంగిడి లంగిడి.
అడువాడు అమ్మగడాని. ఒక్క కేతమ్మ అందుకే అంటారు కేతమ్మ, ఆటల మరో ఆటలు కట్టరక్క. మొగల మరో మొగల గడక కేతమ్మ ఓనాల కూర మల్ల పోయిడా అనునాడు కాలాడు గొల్లోడ అవసరం అనిపోతే గొల్లోడ ఉన్నాడు పుచ్చిపోతే గొల్లోడ అన్ననాదా. అందుకే అంటారు అక్క కేతమ్మ, ఎంత దూరం పోయినా ఎంత దూరం పోయినా కానీ ఆటల సొబుదారులు అంటారు అక్క కేతమ్మ.